అది కట్ట కూడా చెత్త ఉంది సార్, చెత్త తీసేసి చెత్త లోపల మట్టి అంతే.
మళ్ళీ వాళ్ళు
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 ఏమైనా సార్ రేపు సైట్లోకి రావాలంటే వెహికల్ మాకు కూడా పాస్ అవ్వాలి కదా. కానీ ఇప్పుడు రేపు చెత్తలు వచ్చినాయనుకో
మీకు
మళ్ళీ
నెక్స్ట్ వర్షం పడితే చెత్త రాదు.
అదే సార్, దాని వరకు తీసేయాలి సార్. ఇప్పుడు ఈ పక్క ఎత్తుగా కనపడుతుంది సార్, ఆ లెవెల్ వరకు మా సైట్ సార్. ఆ లెవెల్ ఉండే
ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ మాకు వదలాలి తెలుసు కదా, ప్లాన్ తెలుసు కదా.
తెలుసు సార్, తెలుసు. దాంట్లో
ఆ రోజు సర్వే
మాకు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి
మీరు మీరు రాళ్ళు బాదుకోండి, ఈజీగా ఉంటుంది.
రాళ్ళు బాతిస్తాం సర్వే
రాళ్ళు బాదుకుంటే మా ఊరికి మా సైటు మేము కాంప్లెక్స్
మీ మీ సైట్ వరకు మీరు స్క్వేర్ చేసేసుకోండి.
ప్లాట్ చేస్తాం, ప్లాట్ చేస్తాం. నేనే ఇంజనీర్ని, మళ్ళీ ఏఈని పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్. నాకు చూపించిందే సార్ అది. యాక్చువల్గా రేపు కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాత నాలుగు పక్కల రాళ్ళు బాతించుకొని మా సైట్ వరకు ఎన్క్లోజ్ చేస్తాము, ఆ తర్వాతే ఓపెన్ చేస్తాం.
ఇప్పుడు కరెక్టేను ఆ రోజు కరెక్టే ఆ రోజు శ్రీనివాసరెడ్డి ఉన్నాడు సర్వేరుగా, ఇప్పుడు లేడు, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు,
అవును సార్, అవును సార్, అవును సార్. ఓకే సార్, ఓకే.
సోమేశ్వరరావు ఇప్పుడు
ఎవరైనా
వేరే వాళ్ళు వచ్చి ఉన్నారు. వాళ్ళ దగ్గర ప్లాన్ ఉంటుంది, ఆ ప్లాన్ ప్రకారం చేస్తారు.
ఓకే సార్, అవును. అలానే సార్, ప్లాన్ ప్రకారం ఏదైనా సార్ మేము ముందు డెబ్రిస్ ఎత్తంగానే స్టార్ట్
మీ మేము మీకు ఇచ్చింది ఎక్కువ వద్దు తక్కువ వద్దు, మీకు ఇచ్చిందా మీరు కట్టుకోండి.
అంతే సార్. మేము ఇంకొక అడుగైనా ఎప్పుడైనా సరే
అది ఎవరికి కరెక్ట్గా
ఇంకా ఇంకా ఇంకా
మామూలుగా యాక్చువల్ రూల్ ప్రకారం మాకు ఒక అడుగైనా లోపలికే ఉంటుంది. కానీ మాకు బయట లేదు సార్,
ఇంకొక నాలుగు సెంట్లు కావాలని అటు పోండి, ఇటు పాటు.
లేదు అటు పోయేలే.
అసలు తీసుకోం సార్, మాకే ఉన్నదే మిగిలిపోద్ది.
అటు వెళ్ళొద్దు ఇటు రావద్దు, కరెక్ట్గా తీసుకో.
లేదు లేదు మేడం, మాకు ఎంతవరకు అయితే ఇచ్చారో మీరు దాంట్లో ఒక అడుగు లోపలికే పోతాం. ఎందుకంటే మాకు ఆఫ్సెట్స్లో రేపు ఇబ్బంది వస్తుంది అనే దానికి మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ప్లాన్ చేసింది ఎట్లా ఉంటుందంటే లోపలికి అడుగు పోతామే కానీ బయటకు రాము కంపల్సరీ. కాంపౌండ్ వాల్ అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి చుట్టూరు మొత్తం.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ మల్దేవి కాలువ దగ్గర ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ మొత్తం ఇక్కడ క్లీన్ చేపిస్తున్నారు. అక్కడ ఫైర్ స్టేషన్ వస్తుంది. ఇవి పనులు ఎంతవరకు వచ్చున్నాయని ఈరోజు ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. కమిషనర్ గారు, మేము నాయకులు రావడం జరిగింది. వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అనేది అంతా చెప్పడం జరిగింది. వాళ్ళు అలాగే చేస్తాము, కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.